ఇది జీ ప్లస్ టూ అండి. ఎవరైతే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇది సెకండ్ ఫ్లోర్ స్లాబ్ అనేది రెడీ అయింది. సో ఇక్కడ మనం చూస్తున్నాము స్టేర్ కేస్కి మార్కింగ్ ఇవ్వడం జరుగుతుందండి. అంటే మన రైజ్ థ్రెడ్ ఉంది కదా అండి, రైజ్ వచ్చేసి మనకు సిక్స్ ఇంచెస్ ఫోర్ ఇంచెస్ అలా ఉంటుంది. థ్రెడ్ వచ్చేసి నైన్ ఇంచెస్ ఉండొచ్చు, వన్ ఫీట్ ఉండొచ్చు, డిపెండ్ అపాన్ డిజైనర్ని బట్టి ఉంటుంది, మనకు లెంత్ విడ్త్ని బట్టి ఉంటాయండి. ఇక్కడ అక్కడ మేషన్ అనే ఆయన మనకు స్టేర్ కేస్ అనేది మార్కింగ్ ఇస్తున్నాడండి. ఫస్ట్ స్లాబ్ థిక్నెస్ అనేది తీసుకొని దానికి లైన్ తీసేసుకొని మన యాజ్ పర్ డిజైన్ ప్రకారం, యాజ్ పర్ ప్లాన్ ప్రకారం మనకు రైజ్ థ్రెడ్ ఎంత ఉందన్నది దాన్ని బట్టి మన స్టెప్స్ అనేది డివైడ్ చేస్తున్నాడు. దీంట్లో మనం గమనించాల్సింది ఏంటంటే ఎన్ని స్టెప్స్ ఉన్నాయి, సో విడ్త్ ఎంత, లెంత్ ఎంత, రైజ్ థ్రెడ్ ఇలా అన్నీ చూసుకోవాలి. స్టీల్ కూడా చెక్ చేయాలండి. ఇంకొకటి మనకి ఇక్కడ ఎలక్ట్రికల్ వర్క్ అండి. మెయిన్ ఏంటంటే బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అయ్యేటప్పుడు మెయిన్ ఎలక్ట్రికల్ ప్లంబింగ్ వర్క్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే బిల్డింగ్ లోపల అంటే వాల్స్ లోపల పైప్ లైన్స్ అనేవి ఉంటాయి, స్లాబ్ లోపలనే ఈ పైప్ లైన్లో మనకు ఎలక్ట్రికల్ ఐటమ్స్ కూడా ఉంటాయి. కాబట్టి ఈ ప్లాన్ ప్రకారం మనకి ఎక్కడ ఫ్యాన్ పాయింట్, ఎక్కడ లైట్ పాయింట్, ఇవన్నీ అసెంబుల్ పాయింట్స్ ఎక్కడ ఉన్నాయి, ఒక ఒక రూమ్ నుంచి ఇంకో రూమ్కి, ఇవన్నీ యాజ్ పర్ ప్లాన్ ప్రకారం ఉన్నాయా లేవా చెక్ చేయండి. నెక్స్ట్ కవరింగ్ బ్లాక్స్, మనకు స్లాబ్ కవరింగ్ బ్లాక్ వచ్చేసి ట్వంటీ ఎంఎమ్మా ట్వంటీ ఫైవ్ ఎంఎమ్మా, దాన్ని బట్టి అవి ఎవ్రీ టూ ఫీట్స్కి టూ ఫీట్స్కి ఉన్నాయా, ఎక్కడైతే స్టీల్ టచ్ అవుతుందో అక్కడ పెడుతున్నారా లేదా, బీమ్లో కూడా సైడ్స్కి ఉంటున్నాయా లేవా, కన్సీల్ బీమ్ ఎక్కడ ఇచ్చారు, యాజ్ పర్ ప్లాన్ ప్రకారం ఇది వన్ వే స్లాబా టూ వే స్లాబా, ఆ ప్రకారం మనకి ఇక్కడ స్టీల్ ఉందా లేదా, ఇంకోటి కాలంలో కూడా స్టీల్ కరెక్ట్ ఉందా లేదా, ల్యాపింగ్ కరెక్ట్ అయిందా లేదా. ఇక్కడ ఏంటంటే కొన్ని బీమ్ ల్యాపింగ్ అనేది లేవండి, ఓన్లీ మిడిల్ రోడ్కే ఉన్నాయి, అదొకటి మనం రెక్టిఫై చేసినాము. ఇంకేంటంటే మనకి ఎక్స్ట్రా రాడ్స్ కూడా కొన్ని మిస్ అయినాయి, అవి కూడా వేయడం జరిగింది. ఇలా మనం ఇంచ్ టు ఇంచ్ అనేది చెక్ చేయాలండి. ఎందుకంటే బిల్డింగ్ మనము మినిమం ఒక హండ్రెడ్ ఇయర్స్ ఎయిటీ ఇయర్స్ ఉండేటట్టు మనం మన తరం అనేది వెళ్ళి నెక్స్ట్ తరం కూడా ఉండేటట్టు మనం ప్లాన్ చేస్తున్నాం కాబట్టి పక్కా ఇవన్నీ standards as per standards I S four five six two thousand ఆ కోడ్ ప్రకారం ఎస్పీ సిక్స్టీన్ ఇవన్నీ కోడ్స్ ప్రకారం వాడి వాళ్ళు డిజైన్ చేస్తే ఆ డిజైన్ ప్రకారం మనం ఎగ్జిక్యూషన్ చేస్తున్నామా లేదా అన్నది క్లయింట్కి అనేది తెలియదండి, ఓనర్ బిల్డింగ్ ఓనర్కి అనేది తెలియదు. ఇక్కడ మనము ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మనం చెక్ చేసి కరెక్ట్ చేస్తున్నారా లేదా చూసి కరెక్ట్ చేయమని చెప్పి ఇంకేమైనా తప్పు ఉంటే కూడా చెప్పడమే మన రోల్ అండి, ఇంజనీర్స్ యొక్క రోల్. ఓకేనండి, ఎవరైనా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.